ఇది వచ్చేసి మనకి రో రోలులో రోకలి ఎట్లా దింపాలి. ఇంత క్లియర్గా చెప్పడానికి కారణం ఏంటంటే చాలా కాస్ట్ రేట్ ఎక్కువ అని ఫీల్ అవుతున్నారండి. దయచేసి ఆ ఒక్క ఆలోచన తగ్గించుకుంటే మీరు చాలా హెల్ప్ అవుతుంది ఎద్దుగానుగలు పెట్టే వాళ్ళకి కానీ, ఇట్లా ఎద్దుని బ్రతికించడానికి కానీ, ఈ విధానాలు ముందుకు తీసుకెళ్ళడానికి. భారతదేశంలో ప్రతి గ్రామంలో మళ్ళీ ఒక ఎద్దుగానుగా శివార్లలో పుట్టాలి, ఒకటి కాకపోతే రెండు. వాళ్ళకి వృత్తి దొరుకుతుంది. చాలామందికి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. విలేజెస్లో కనసనపల్లిలో సిచ్యువేషన్ చూస్తే నాకు అర్థమవుతుంది. మీకు అవన్నీ తర్వాత క్లియర్గా చెప్తాను. నలభై కేజీలు ఉంటుందండి, ఎత్తుకోవడం కూడా కష్టమే. మనకు మనకి ఫార్టీ కేజీస్ మోసే కెపాసిటీ తగ్గిపోతూ ఉంది. ఇంతకుముందు అయితే ఈజీగా తీసేవారు వీటిని. పాపం వీళ్ళు ఇది త్రీ టైమ్స్ తీయాలి, ఇందులో పెట్టాలి, చాలా విసుగొచ్చేస్తుంది. అయినా కూడా మంచి ఆయిల్ బయటికి తీసుకొచ్చి అందరికీ ఇవ్వాలి, ఈ విధానం తెలియాలి. కష్టపడితేనే ఫలితం ఉంటుందండి, కష్టే ఫలి. అది నూనె ఒకటి జారిపోతుంది చూడండి, పెడుతున్నారు, ఎంత బరువు ఉంది చూడండి. అడుగున కొంచెం వాటర్ పోయాలి మనకి అందుకోవడానికి, ఆయిల్ని కంటెంట్ అందుకోవడానికి కొంచెం ఎన్నో ఎంఎల్స్ పోస్తారు అంతే. పోసిన తర్వాత ఈ సెటప్ అంతా ఇలా సిద్ధం చేసుకుంటారు. ఇలాంటివన్నీ చేయలేక ఈజీగా మిషన్స్కి వెళ్ళిపోతున్నారండి. నేను ఇంక అది కూడా ఇంకొంచెం క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం కొబ్బరి అనుకుంటున్నాం కదా, ఇవి మనకి అమలాపురం అండి, మా కోనసీమ. కొంచెం కొబ్బరికి కేరళ తర్వాత సెకండ్ ప్లేస్ ఫేమస్. ఇది కురిడి కంటే ఇంకొంచెం తక్కువ ఉన్న, అంటే కురిడికి దీనికి మధ్యలో ముప్పేటకాయ అంటారు. మొత్తం తయారైపోయిన తర్వాత లోపల వాటర్ కూడా ఎండిపోద్ది అనమాట. అప్పుడు ఆ కురిడి పలంగా పంపించేస్తారు ఇక్కడికి. దాన్ని సగం చేసి మనం ఇలా సన్నగా చీరికలు చేసి ఆడిస్తాము. కాకపోతే ఇప్పుడు కొబ్బరి చాలా కాస్ట్ పెరిగిపోయింది. మీకు మళ్ళీ ఆల్మోస్ట్ మన దగ్గర ఈ దేశవాళీ నువ్వులు ఇవన్నీ రేట్ ఎక్కువ ఉంటాయి. కనీసం కొబ్బరి అయినా కొంచెం తక్కువ రేట్లో మ్యాక్సిమం ఐదు ఆరు వందల మధ్యలో ఇద్దామని ముప్పేటకాయ అంటాము. అంటే కురిడికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అట్లాంటి ముక్కలు తెప్పించానండి. ఇవి కూడా చాలా బాగుంది. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఎయిటీ పర్సెంట్ తీసుకుందాం దీన్ని. ఇది మాత్రం కొంచెం కాస్ట్ తక్కువ ఉంది. మనకి బాటిల్ కాస్ట్ తీసేస్తే ఐదు వందల ముప్పై రూపాయలు ఉంటుంది కొబ్బరి నూనె. ఇంత అద్భుతంగా ఎద్దుగానుగలో తీసిన మన కోనసీమ నుంచి అమలాపురం సైడ్, అంటే మామయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అటు సైడే ఉంటారు. అలా తెలిసిన వాళ్ళ ద్వారా మనం జాగ్రత్తగా అక్కడ కొబ్బరిని తీసి శుభ్రం చేసి ఆరబెట్టి మళ్ళీ మన దగ్గర కూడా ఆరబెట్టి ఇట్లా సన్నగా కట్ చేసి తీస్తామన్నమాట. దీని నుంచి వచ్చే తెలగపిండి కూడా అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. తీసిన తర్వాత ఒక వన్ వీక్ ఉంటుంది. ఆ తర్వాత డ్రై అయిపోయి ఆ టేస్ట్ అందులో కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా. జనరల్గా మనకి మిషన్లో అయితే twenty percent cake eighty percent oil వస్తుంది, అంటే ఎనభై శాతము.
ఇందులో మాత్రం నలభై శాతమే ఆయిల్ వస్తుంది, మిగతా అరవై శాతం కేక్లో ఉండిపోతుంది. అందుకే కేక్లో కూడా ఆ ఆయిల్ చవర అనేది ఇంకా ఉంటుంది, అందుకే టేస్ట్ ఉంటుంది. ఆ కొబ్బరి కానీ నువ్వులు కానీ ఇవన్నీ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్. మొన్న ఒక సిప్ తీసానండి ఎలా ఉంటుందని, బాగుంది ఆయిల్ వచ్చేసి. ఇది కొబ్బరి నూనె. ఇక కొబ్బరి నూనెకి వచ్చేసి మీకు మనం పూర్వీకుల నుంచి చెట్లు ఎప్పటి నుంచో, కొబ్బరి చెట్లు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. కొబ్బరి నూనె మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే కేరళ అంతా కూడా కొబ్బరి నూనెతో వంటలు చేసుకు తింటారు, తమిళనాడు, కేరళ ఇదంతా. మన వాళ్ళు కొంచెం ఆ ఫ్లేవరు పోపు పెట్టేటప్పుడు వండేటప్పుడు కొబ్బరి వాసన వస్తుందని చెప్పి తినరు. కానీ మీరు ఎద్దుగానుగలో కొబ్బరి నూనె వంటలకి ఆ స్మెల్ రాదు, అంటే కొబ్బరి స్మెల్ రాదనమాట. మేబీ మిషన్లో వస్తుందో మరి కొన్న నూనెలో వస్తుందో తెలీదు, మా మేము కూడా చేసేవాళ్ళం ఇంతకుముందు, కానీ వస్తుంది. ఎద్దుగానుగలో మాత్రం అస్సలు రాదండి, తేడా కూడా తెలీదు. నువ్వులతో వండుతున్నామా, పల్లీలతో వండుతున్నామా, కుసుమతో వండుతున్నామా, కొబ్బరితో అస్సలు డిఫరెన్స్ కూడా తెలియదు, అంత బాగుంటుంది. ఒక్కొక్క దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మీకు కొబ్బరి గురించి తెలిసే ఉంటుంది, చాలా అమోఘమైన ఆరోగ్యం ఉంది దాంట్లో. దేవుడు కొడతాం కదా, అన్నీ అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ కొబ్బరికాయకి ఇస్తాం భగవంతుడు కొట్టడంలోని, అని మనకి నైవేద్యం పెట్టడం వాటిలో. సో అలాంటి దీంట్లో ఏదో పాజిటివ్ శక్తి ఉందనే కదా మనం ఆహారానికి కానీ, ఒంటికి కానీ, హెయిర్కి కానీ ఉపయోగిస్తాము. దీనికి కూడా ప్రతి ఒక్కళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. పారాషూట్ ఆయిల్, ఇలా ప్యాకెట్స్ ఆయిల్స్, వేరే ఆయిల్కి అసలు వెళ్ళొద్దు. అందులో ఏముంటుందో తెలియదు, ఆ స్మెల్ రావడానికి వాళ్ళు ఏమైనా చేయొచ్చు. ప్రతి ఒక్కళ్ళు కొబ్బరి నూనె వాడేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎద్దుగానుగ నుంచి తీసిన కొబ్బరి నూనె తీసుకోవడానికి మాత్రమే ప్లాన్ చేయండి. ఇక మిషన్ మిషన్ విషయం వచ్చేసి ఈ మధ్యకాలంలో నేను వీడియో తీసినప్పుడు నాకు అంత అనిపించలేదు. తర్వాత తర్వాత చాలా నేను చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో అన్నింటిలో రోడ్డు మీద కూడా బ్యానర్స్ కోల్డ్ ప్రెస్ ఆయిల్ అని పెడతారండి. నేను తీరా కోల్డ్ ప్రెస్ అంటే సరే ఎద్దుగానగే కదా నేను అనుకుంటున్నాను, కాదండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్ అని పెట్టేది చాలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మిషన్ ఆయిలే ఉంటుందంట. నేను వెళ్ళి అడిగితే లేదండి మిషన్ ఆయిల్. మరి మిషన్ ఆయిల్ కోల్డ్ ప్రెస్ అని ఎలా అంటారండి? కోల్డ్ అంటే చల్లదనం మీకు తెలుసు. మిషన్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏం చేసినా, తలకిందులుగా తపస్సు చేసినా, ఏం చేసినా, దాంట్లో మధ్యలో కట్టి పెట్టినా, చుట్టుపక్కల కట్టి పెట్టినా అది చల్లగా రాదు, కోల్డ్ అవ్వదు. ఓన్లీ హాట్ ప్రెస్ అని మాత్రమే అనవ అనండి. హాట్ ప్రెస్ అది అంతే. ఇంకా అంటే ఏం లేదు, ఇప్పుడు మిషను చేయకూడదని కాదు, చేయొచ్చు. మనకి ప్యాకెట్స్ అంటే ఈ విష ఆయిల్తో పోలిస్తే మిషన్ ఆయిల్ కూడా మంచిదే. అందరూ ఏమంటారు, గుడ్డి కన్నా మెల్లమేలండి, ఏం చేస్తాం, అది దొరుకుతు దొరకట్లేదు, ఒకవేళ దొరికినా నమ్మలేకపోతున్నామండి, ఏవేవో కల్పిస్తున్నారు, ప్యూర్ ఆయిల్ తెచ్చుకున్న దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందండి, అందుకని మిషన్ ఆయిల్కి వెళ్తున్నాము, గుడ్డి కన్నా మెల్లమేలు అంటున్నారంటే ఇప్పుడు మనం పూర్తిగా చూపు బాగుండడానికి ప్రయత్నించాలి కానీ కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అయిపోకూడదు. ఎక్కడ బాగా దొరుకుతుందో, ఎవరు బాగా తీస్తున్నారో దగ్గరుండి వచ్చి తీసుకెళ్ళాలి కానీ కాంప్రమైజ్ అవ్వద్దు. ఇంత మారాలి, చాలా అవేర్నెస్ వచ్చింది, చాలామంది మారారు ఆర్గానిక్ ఫుడ్ వైపు, అంటే న్యాచురల్ ఫుడ్ వైపు మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఇంకొంచెం ఓపికతో కస్టమర్స్ నేర్పుతో మీరు తినే ఆహారానికి ఎక్కువ టైం స్పెండ్ చేసి బాగా రీసెర్చ్ చేసి, ఇప్పుడు నాకైతే కంపల్సరీ ఎద్దుగాన దగ్గరకు వచ్చి చూస్తేనే నేను కస్టమర్కి స్టార్ట్ చేస్తాను ఇవ్వడం, లేకపోతే ఇవ్వను. అంతకుముందు అలాగే చేసేదాన్ని మొండిదానిగా. లేదంటే మేము రాలేము, మీ గురించి మాకు తెలుసు, మా ఫ్రెండ్స్ చెప్పారు, మేము చూసాము, వాడాము, ఇచ్చేసేయండి అంటే ఈ మధ్యన రాకపోయినా అందిస్తున్నాను. దీని నుంచి వచ్చిన కేక్ అనమాట ఇది. దీని ఉపయోగాలు చెప్తాను మీకు. అసలు నిన్న మొన్న తీసినప్పుడు అండి ఎంత వెంటనే ఇంటికి తీసుకెళ్ళి బెల్లం వేసి రోట్లో దంచి లడ్డూలు చేసాము. కొబ్బరి లడ్డు కంటే బాగుంది, అంటే వేరేగా ఉంది. కొబ్బరి లడ్డు మనకు నూనె ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఎగుటుగా ఎక్కువ తినలేము. ఇవి నాలుగైదు లడ్డూలు తినేయచ్చు, సరిపడా ఆయిల్ ఉంటుంది కదా, దీంట్లో కూడా ఉంటుంది. మీకు చెప్పాను కదా నలభై శాతము ఆయిల్ వస్తుంది, అరవై శాతం కేక్ అని. ఈ అరవై శాతంలో ఇంకా కొంచెం ఆయిల్ ఉంటుంది. దీన్ని మెత్తగా దంచేసి బెల్లం పొడి చేసి రోట్లో లడ్డూలు చేసాము. మీకు అలా కూడా ఉపయోగపడుతుంది. ఎవరన్నా ఓపిక ఉండి రోలు ఉంటే, మిక్సీ వద్దు, మా దాంట్లో టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. రోట్లో మాత్రం అసలు అదిరిపోయింది. మేము మా ఇంటి దగ్గర కనసనపల్లిలో అందరూ కూర్చుని దంచుతూ ఒక్కొక్కరు చుట్ చుట్టుకుంటూ తిన్నాం అనమాట. చాలా బాగుంది. ఇక ఈ హాట్ ప్రెస్ ఆయిల్ గురించి చెప్పాను కదండి ఇందాక. మిషన్ ఎస్పెషల్లీ మిషన్ ఆయిల్కి ఎద్దుగానికి అసలు కంపేర్ చేయొద్దు దయచేసి. ఈ చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు కూడా మీరు కూడా మన ధర్మాన్ని బతికించుకోవడం కోసం కంపల్సరీ మీరు చేయలేకపోయినా హెల్ప్ చేయండి. అంటే మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. మేము మిషన్ ఆయిల్ పెట్టామండి, దాన్ని హాట్ ప్రెస్ అంటాము అని చెప్పేసి మీరు ఎక్కడన్నా రాసినా ఏమైనా చెప్పినా కూడా హాట్ ప్రెస్, ఇది కోల్డ్ ప్రెస్ అనమాట. అది అసలు ఎట్టి పరిస్థితుల్లో అది కోల్డ్ ప్రెస్ కాదు. దాంట్లో ఆయిల్ ఆర్పిఎం వచ్చేసి మీకు మ్యాక్సిమం ఎంత కష్టపడ్డా థర్టీ నుంచి ఫార్టీ, అంతకంటే తగ్గించలేరు. థర్టీ ఫైవ్ ఆర్పిఎం. ఇది చూసారా అడుగులో అడిగేసుకుంటూ ఎంత స్లోగా తిరుగుతుంది. టూ నుంచి త్రీ నుంచి ఫైవ్ ఆర్పిఎం చల్లగా ఉంటుందని పట్టుకున్నా కూడా అది వేడిగా, అంటే మరగబెట్టేసిన ఆయిల్తో సమానం. కరెంట్లో తిరుగుతుంది కాబట్టి పోషక విలువలు ఉండవు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది. సో ప్యాకెట్స్ మాత్రం అసలు ముట్టుకోవద్దు. ఒకవేళ మీకు ఓకే పర్వాలేదు అనుకుంటే మిషన్ ఆయిల్ వెళ్ళొచ్చు, ఏమీ ప్రాబ్లం కాదు. దానికి దీనికి డిఫరెన్స్ చెప్తున్నాను అంతే. ఎందుకంటే ఇంత పెద్ద ప్లేస్ ఉండాలి, అది చిన్న నాలుగు గోడల మధ్యలో పెట్టేయచ్చు, ఈజీ ప్రాసెసింగ్. ఒక మనిషి ఉంటే స్విచ్ చేస్తే సరిపోద్ది, తొందరగా అయిపోతుంది, ఎక్కువ ఆయిల్ వస్తుంది. Maximum seven to eight litres వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
అసలు ఇలా తాగేయచ్చు అనమాట, కొబ్బరి నూనె కూడా తాగొచ్చు, తట్టుకోవాలన్నమాట దాన్ని. ఇది కేకు, ఇది కేక్ వచ్చేసి మనకి లడ్డూల రూపంలో కాకుండా కూరల్లో పొడుల కింద కూడా వాడచ్చు. కొంచెం పొడి చేసేసుకుని, అంటే వారం రోజుల కంటే ఎక్కువ ఉండదండి. నిలువ పెడితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం ఇదంతా పెట్టుకోవద్దు. ఇంత మంచి ఆహారాన్ని మళ్ళీ ఆ చెత్త ఫ్రిడ్జ్లో పెట్టి దాని ఎనర్జీస్ తగ్గించి మీరు వాడిన ప్రయోజనం లేదు. ఫ్రెష్గా ఆర్డర్ పెట్టుకోండి, మన హైదరాబాద్లో వాళ్ళకి ఇవ్వగలుగుతాను. ప్రతి కూర కూరల్లో మన కర్రీస్లో ఈ పొడి వాడచ్చు. అంటే మెత్తగా చేసేసుకుని ఇట్లా జల్లేసుకోవటం, ఇది మెత్తగా అయిపోతుంది. అమ్మో ఇది గట్టి ఎండిపోయిందండి, ఫ్రెష్గా ఉన్నప్పుడు పొడి పొడిగా అయిపోతుంది. చట్నీ చేయొచ్చు, పచ్చడి మేము చేసాం ఇవాళ. పచ్చళ్ళు ఎలా చట్నీలు చేయాలంటే కొంచెం టమాటా, పచ్చిమిరపకాయ, ఈ పొడి వేసేసి చట్నీ చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఒరిజినల్ కొబ్బరి పచ్చడి కంటే ఇది ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ ఉంటుందని కాదు, డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఎగుటు అనిపించదు ఎంత చట్నీ తిన్నా. ఇంకా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఆయిల్ శాతం ఇందులోకి వెళ్ళిపోద్ది కాబట్టి దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఫైబరు ఆయిల్ రెండు మిక్స్ అయి ఉంటాయి. ఇప్పుడు మనం సెపరేట్ చేసాము ఫైబర్ని ఆయిల్ని, అంతే. దీన్ని ఎలా వాడాలో అలా వాడాలి, దీన్ని ఎలా వాడాలో అలా వాడాలి. అట్లా మనకి ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టచ్చు. ఈ లడ్డూస్ మేము చేసి పంపించమన్నా కూడా చేసి పంపిస్తాము. కర్రీస్ మాత్రం మీరు తీసుకుని పొడి తీసుకుని వాడుకోవచ్చు. ఎండబెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటుంది అనుకుంటా, మరి తెలియదు. ఇప్పుడు వచ్చి సమ్మర్ కాబట్టి ఎండబెట్టుకోవచ్చు. ఇంకొకటి, ఎవరైనా మిద్దె తోట వాళ్ళు కానీ organic farming చేసేవాళ్ళు కానీ ఎద్దులు లేకపోతే ఆవులు, ఇది కూడా మేము ఎక్కువ వస్తుంది, చాలా కేక్ వస్తుందండి. మ్యాక్సిమం ఆవులు పెట్టేస్తాము, మేము కూడా వాడతాను పొలాల్లో. ఒకవేళ నేను బాగా ఎక్కువగా ఆయిల్ తీసి నువ్వులు ఇవన్నీ వస్తే కనుక మీకు పంపిస్తానండి. చాలా బాగా ఉపయోగపడుద్ది మొక్కలకి. మనకి తొట్టుల్లో మొక్కలు పెట్టే వాళ్ళకి రెడ్ సాయిల్ వాడతారు కదా, రెడ్ సాయిల్ అసలు వాడకూడదు, చాలా గట్టిగా రాయిలాగా అయిపోతుంది. తెలియక నర్సరీ వాడు ఇస్తాడు, వీళ్ళు తెచ్చేస్తారు, వేసేస్తారు, చచ్చిపోతే మొక్కలు కనీసం పది రోజులు కూడా ఉండవు. చాలా బాధపడతారు వాళ్ళు. మొక్క ఎంతో ఇష్టపడి తీసుకొచ్చి బాల్కనీలోని ఇంట్లోని వాటిలో పెట్టుకుంటారు, అవేమో ఉండవు. మెయిన్ ఏంటంటే మళ్ళీ మీరు చచ్చిపోతే మొక్క కొనాలి కాబట్టి వాళ్ళ ప్లాన్ అంతా బిజినెస్ అనండి. ఒకళ్ళు బాగుండాలి, ఇలా ఉండాలి, అలా ఏముండదు వాళ్ళకి. వాళ్ళు ఓ మొక్కలు కొనేయాలి, మనం ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలి. సో వాళ్ళు కూడా నేను చిన్న టిప్స్ చెప్తున్నానండి. తొట్టుల్లో మొక్కలు పెట్టేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రెడ్ సాయిల్ వేయొద్దు. ఫస్ట్ వేయవలసింది మన ఆవు పేడ ఎండిపోయింది, తర్వాత వేపపిండి, వేపకాయల పొడి, ఈ రెండుతో పాటు వర్మీ కంపోజర్ అంటే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఆకులు ఇంకా కూరగాయలు వెజిటే వెజిటేబుల్స్ అవన్నీ డ్రై చేసేసి పొడి చేసుకోవచ్చు. తర్వాత నాలుగోది వచ్చేసి మనకి ఆహ్, కోకోపిట్, కొబ్బరి కోకోపిట్ ఉంటుంది కదా! ఈ నాలుగు కలిపి మాత్రమే మీరు ఆడిచ్చిన సాయిల్ అంతా తీసేసి మొక్క పెట్టండి. ఎప్పుడైనా చనిపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది. ముందు కింద సాయిల్ చాలా ఇంపార్టెంట్. మీరు పోసిన దాంతోపాటు ఇవి అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. ఆహ్, కుండీల్లో కానీ పెద్ద తొట్టుల్లో కానీ. చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆహ్, వాళ్ళకి ఏం చె- కొంతమంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అట్లాంటి వాళ్ళు కూడా నేను ఈ కేకుని మిద్దె తోటల వాళ్ళకి, బాల్కనీలో మొక్కలు పెంచుకునే వాళ్ళకి, దొడ్లలో పెంచుకునే వాళ్ళకి, పెరట్లో వీళ్ళకి మేము కేకులు పంపిస్తాము. మిగిలితే, ఇప్పుడు కాదు, ఒక వన్ మంత్ అయితే మాకు ఎక్కువ తీసినప్పుడు మిగులుతుంది. ఇప్పుడైతే మాకే సరిపోతుందండి. సో పొలాల్లో వాడచ్చు, కుండీల్లో వాడచ్చు, కూరల్లో వాడచ్చు. అంటే వేస్ట్ అనేది ఏదీ లేదు. మన పూర్వ విధానంలో వేస్ట్ అనేది ఏమీ లేదు, ప్రతిదీ ఉపయోగపడుతుందండి. అద్భుతం నిజంగా చెప్పాలంటే. ఇంటర్లింక్ ప్రతి దానికి. ఆవు బ్రతుకుతుంది, అది తింటుంది, దానికి అవన్నీ మళ్ళీ మనకి అందుబాటులోకి వస్తాయి. పిల్లలు వాటితో పెరిగితే చాలా హెల్తీగా పెరుగుతారు. ఇప్పుడున్న సమస్యలు ఏమి ఉండవు. మంచి ఆయిల్ తాగొచ్చు. ఇంట్లో స్వీట్స్, మన స్వీట్స్ మనమే తయారు చేసుకోవచ్చు. పుల్లారెడ్డికి వాటికి వీటికి వెళ్ళక్కర్లేదు. ఇట్లా ఎన్నో రకాల ఉపయోగాలని ప్రజలందరికీ పరిచయం చేయొచ్చు. ఇదిగోండి ఆయిల్ ఎంత క్వాలిటీ ఉంటుంది, ఇంత చిక్కగా. కానీ మీకు అందుబాటులో రీజనబుల్ రేట్లోనే ఇది ఏర్పాటు చేయగలిగాను. ఎందుకంటే మా వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి నాకు కొంచెం బయట రేటు కంటే తక్కువగా పంపించారు. ఇంకొక మంచి విషయం ఏంటంటే అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర ఇవి ఒక పది పెద్ద చెట్లు ఉన్నాయండి. ఒక అరవై ఏళ్ళ చెట్లు ఉన్నాయి పది. వాటి కురుడి మొత్తం రెడీ చేసి నేను ప్రతి రెండు మూడు నెలలకి రెడీ అవుతుంటుంది కురుడి. అదంతా సిద్ధం చేసి పంపించమని చెప్పాను. అలా కనుక నాకు దొరికితే మంచి ఒరిజినల్ కొబ్బరితో, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కొబ్బరి కురుడితో కూడా ఈ ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ మధ్యలో నేను మీకు ఇవ్వగలుగుతాను. ఇద్దరు మనుషులు పనిచేయాలండి. ఎందుకు ఎదుగానుగా కాస్ట్ ఎక్కువ కాస్ట్ ఎక్కువ అంటారు. ఈ సెటప్కి లక్షల్లో ఉంటుందండి. సరే అరేంజ్ చేయటం కానీ అంత ప్లేస్ కూడా అంతే, చాలా ఎక్కువ పెట్టవలసి వస్తుంది. ఇంటి దగ్గర సిటీలో పెట్టలేము, ఇలా అవుట్స్కట్స్లో మాత్రం పెట్టగలుగుతాము. జర్నీ కూడా ఇక్కడ నుంచి ప్రొడక్ట్ రావాలంటే కన్సన్పల్లి నుంచి డెబ్బై కిలోమీటరు, వంద నూట ఇరవై కిలోమీటర్ సిటీ హైదరాబాద్ మధ్యలోకి రావాలంటే ఎటువంటి ఛార్జీ మీకు పడకుండా నేను తీసుకొస్తానన్నమాట. ఇక మాకు బస్సుల్లో కావచ్చు, టీమ్స్లో కావచ్చు తీసుకుని సిటీ తీసుకొచ్చి మళ్ళీ మీకు పంపిస్తాము. ఈ కాస్ట్ అన్ని మా మీద వేసుకుంటామండి. అందుకే ఆయిల్ కూడా చాలా తక్కువ పెట్టాలనుకుంటున్నాం రేట్లు. హాస్పిటల్కి అంటే హార్ట్ ఎస్పెషల్లీ గుండె, గుండెకి సంబంధించింది ఈ ఆయిల్. మనకి హార్ట్ సమస్యలు ఎన్నో. కన్ ఒక కన్సన్పల్లి విలేజ్లోనే ప్రతి మూడు నెలలు ఆరు నెలలకి ఒక వ్యక్తి చనిపోతున్నారంటండి హార్ట్ అటాక్ వచ్చి. ఎందుకు చనిపోతున్నారో వాళ్ళకే తెలియదు. తీరా హాస్పిటల్ తీసుకెళ్తే హార్ట్ అటాక్ అని చెప్తున్నారు. కారణం ఇదేనండి. ఈ విలేజ్లోనే ఎంతమంది చనిపోతున్నారంటే భారతదేశ వ్యాప్తంగా చిన్న చిన్న పిల్లలు అసలు ఏమీ తీరని వయసులోనే వాళ్ళు హార్ట్ అటాక్కి గురవ్వడానికి కారణం ఇంత అద్భుతమైన నూనెలకు దూరం అవ్వడం. ప్రతిరోజు మీరు తినే ఆహారంలో ఈ ఆయిల్ని భాగం చేసుకోండి, తప్పనిసరిగా చాలా రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఒక ఆటగానే కాదు, ఇంకా చాలా దానికి ఉంటుందండి. ఇదిగోండి మన స్వచ్ఛమైన ఆయిల్. అసలు కొబ్బరి నీళ్ళు ఉన్నట్టుంది చూడండి. ఇది దీంట్లో కొంచెం పిండి ఉంటుంది. ఈ పిండి మనం ఎండలో పెడతాము, పన్నెండు గంటల పాటు ఎండలో పెడతాం అనమాట. అది కిందకి వెళ్ళిపోతుంది. ఆ కొబ్బరి ఆ పిండి అదంతా కిందకి వెళ్ళిపోయి లాస్ట్కి ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెళ్ళిపోయిన తర్వాత పైన అంతా తేరిపోతుంది. ఎండాలన్నమాట, చాలా ఎండాలి. ట్వెల్వ్ అవర్స్ లేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎండిన తర్వాత మేము ఇలా ఎండలో పెట్టి వడకపెట్టి బాటిల్లో పెట్టేసి మనం సేల్ చేస్తాము. ఎస్పెషల్లీ ఈ బాటిల్, తర్వాత వన్ లీటర్ టిన్స్ మనకి హైదరాబాద్ చుట్టుపక్కలంతా ఈ బాటిల్ ఇద్దాం అనుకుంటున్నామండి. వన్ లీటర్ తీసుకునే వాళ్ళకి. టూ లీటర్స్ అయితే టిన్స్ ఆర్డర్ పెట్టాము, అవి దొరకట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఫైవ్ లీటర్ కూడా టిన్సే. మనకి లోకల్గా అయితే ఈ ఇవి కొంచెం ఏంటంటే పగిలితే మొత్తం ఆయిల్ పోద్ది, రిస్క్, అదొకటే ప్రాబ్లం. అదే చూడడానికి వాడుకోవడానికి మాత్రం బాగుంటుంది. టిన్స్ కావాలనుకున్న వాళ్ళకి టిన్స్ పంపిస్తాము. అది ఇది కాస్ట్ ఒకటే పడుతుందండి. బయట వాళ్ళందరికీ మాత్రం five litre tin, two litre tins better అండి. ఒకటేసారి ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఆరు నెలలు, ఫైవ్ లీటర్ అయితే ఆరు నెలలు వస్తుంది, ఐదు నెలల నుంచి ఆరు నెలలు వస్తుంది ఫైవ్ లీటర్ టిన్ను. ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్క టిన్ను ఆర్డర్ పెట్టుకున్నా మీకు సంవత్సరంన్నర వచ్చేస్తాయి. ఆ తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు, నిలవ ఉంటుంది. కరెక్ట్గా ఒక సంవత్సరం పాటు ఈ ఆయిల్ని వాడచ్చు. మేము రెండు రెండు రోజులు ఎండలో పెడతాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక్క వర్షాకాలం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఆయిల్ ఇలా తాగేయచ్చు, వండుకోవచ్చు. హెయిర్, బాడీ మసాజ్ అన్నీ. హెయిర్ నల్లగా ఉండాలన్నా కూడా ఇదే ఆయిల్ వాడాలండి. మ్యాక్సిమం వచ్చి ఇక్కడ అంతా చూసి అంతా తెలుసుకుని దగ్గరుండి ఒక్కొక్క ఆయిల్ ఒక్కసారి రండి, రెండు సార్లు. అంటే ఇంకా రెడీ చేయలేదు. మనకి ఇక్కడ కూడా ఎకో ఫ్రెండ్లీ మార్కెట్ ఎప్పటికీ ప్లాన్ చేస్తున్నాను. మీకు అడ్రస్ చెప్పినట్టుగా క్లియర్గా చాలా ఈజీగా రావచ్చు. బండి మీద నేను రోజు ప్రతిరోజు బైక్ మీద యాక్టివా, అది కూడా ఇరవై ఏళ్ళు పాత బైకు, దాని మీద మన మియాపూర్ నుంచి కన్సన్పల్లి వచ్చి పొద్దున్న పొలం పని అంతా చేసుకుని మళ్ళీ నైటు మియాపూర్ ఇంటికి సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళిపోతానండి. నేను ప్రతిరోజు రాగలుగుతున్నాను. ఎప్పుడైనా బండి మీద రాలేనప్పుడు, డ్రైవ్ చేయలేనప్పుడు బస్కి వస్తాను. మనకి బస్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయండి. నేనైతే బస్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు చాలా అయ్యో ఆర్టీసీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకోలేకపోయినా ఎంత బాగుంది అనిపించింది.
సీట్ దొరుకుతుంది, మంచిగా కూర్చోవచ్చు, హ్యాపీగా లగేజ్ కూడా బాగానే తీసుకోవచ్చు. మనం కొంచెం కష్టపడి లగేజ్ మోసే అలవాటు ఉంటే చాలు. జెంట్స్ మీద ఆధారపడకుండా లేడీస్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి అన్నీ తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. మనకి హైదరాబాద్ సరౌండింగ్ చుట్టుపక్కల ప్రతి మెయిన్ బస్ స్టాప్లు అంటే మెహదీపట్నం, పటాన్ చెరువు, మ్యాక్సిమం పటాన్ చెరువు వరకు రావాల్సి వస్తుంది మన దగ్గర రావాలంటే బస్సు. మెహదీపట్నము, సికింద్రాబాద్, ఎల్బీ నగరు, వనస్థలీపురం, నర్సాపూర్, కీసర, ఘట్కేసర, ఎక్కడ మీరు ఎక్కడ బస్ స్టాప్, పెద్ద పెద్ద బస్ స్టాప్స్ ఎక్కడ ఉన్నా కూడా మెయిన్ బస్ స్టాప్స్ ఖచ్చితంగా జోగిపేట బస్సులు ఉంటాయండి. మెదక్కు, నారాయణఖేడ్, నారాయణఖేడ్ బస్సు ఎక్కినా జోగిపేట దిగు దిగొచ్చు. నారాయణఖేడ్ ఏంటంటే ఎక్స్ప్రెస్ కొంచెం ఫాస్ట్గా వస్తారు, కాకపోతే మధ్యలో ఎక్కడ ఆపడు. జోగిపేట మాత్రం మనకు చాలా దగ్గర, ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది జోగిపేట. జోగిపేట అండి, గుర్తుపెట్టుకోండి. ఆ ఆ ఏరియా కనుక మీరు రాగలిగితే నా పొలం వచ్చేసినట్టే. ఆల్మోస్ట్ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వల్ల నా దగ్గర రావడం మిస్ అవుతున్నారు చాలామంది ఉమెన్స్. ఎందుకంటే అందరికీ తీసుకురావడం కుదరదు, అందరూ బైక్ డ్రైవ్ చేయలేరు, కార్ అవైలబుల్ ఉండకపోవచ్చు. అందుకని బస్సు మీద ఆధారపడింది కొంతమంది. ఎలాగో మనకి ఫ్రీ కదా, టికెట్స్ ప్రాబ్లం కూడా లేదు. మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు మనీ ఖర్చు పెట్టకుండా వచ్చేయచ్చు. పటాన్ చెరువు వరకు వచ్చేస్తే కనుక ఎవ్రీ టెన్ మినిట్స్కి నారాయణ ఖేడ్ బస్సెస్ ఉంటాయి. మెదక్ కూడా ఉంటాయి. మెదక్ ఏంటంటే స్లో, కొంచెం స్టాప్ స్టాప్ ఆగుకుంటూ వస్తుంది. అది ఎక్కినా ఇది ఎక్కినా కూడా జోగిపేట దింపేస్తారు. అక్కడి నుంచి నేను ఇక్కడికి ఎలా రావాలనేది ఎలాగో నాకు వచ్చేవాళ్ళు కాల్ చేస్తారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి క్లియర్గా. అట్లా గానుగ విషయం వచ్చేసి లాస్ట్ టైము కొంచెం కన్ఫ్యూజింగ్గా సౌండ్లో తీసినా కూడా అసలు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి గానుగ మీద, వీడు ప్రోడక్ట్ మీద. మాకు అసలు తెలీదు దేశవాళీ విత్తనం ఉంటుంది, దాంతో కూడా తీస్తారు అని. చాలామంది దొరకదండి, దొరికితే వాళ్ళు కూడా తీయడానికి నాలాంటి పిచ్చివాళ్ళు బాగా డెప్త్గా చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి టైం లేక, సపోర్ట్ లేక, నా అంత ఓపిక లేక. నాకేంటంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి దేశవాళీ నువ్వులు అవన్నీ నాకు తెలుసు. నేను ఆరేళ్ల నుంచి పండించుకుంటూ, మేము పెట్టకముందు వేరే ఎద్దుగానుగలో వేసుకుని నువ్వులు తీసుకెళ్ళి నేను దేశవాళీ నువ్వులు కెమికల్ లేకుండా పండించి ఇంటికి తీసుకొచ్చి నేను సంవత్సరం అంతా వాడుకునేదాన్ని. అట్లా నాకు అవన్నీ నాకు ఇప్పుడు హెల్ప్ అయినాయి అంతే. ఆ రీసెర్చ్లోనే నాకు ఇప్పుడు చాలా హెల్ప్ అయినాయి అనమాట. దేశవాళీ నువ్వులు మూడు రకాలు దొరుకుతాయండి. ప్రతి ఆయిల్ అప్పుడు కుదిరితే వీడియో తీసి నేను మీకు చెప్తాను. నల్ల నువ్వులు, ఎర్ర నువ్వులు, తెల్ల నువ్వులు, కొబ్బరి అంటే కురిడి టైప్ అంటాం కదా కొబ్బరి, వెర్రి నువ్వులు అంటే గడ్డి నువ్వులు అంటాము, నైగర్ సీడ్స్ అని కూడా అంటాము. మీకు నైగర్ సీడ్స్ బాటిల్స్ చాలా కంపెనీల ద్వారా బాటిల్స్లో పోసి ఇస్తారు, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. కాకపోతే ఆ నైగర్ సీడ్స్ ఉండే గొప్పతనం అసలు అంతా ఇంత కాదు, చాలా ఎక్సలెంట్ ఆయిల్. కాదర్వల్లి గారు వీళ్ళు చెప్తూనే ఉంటారు దాని గురించి. వెర్రి నువ్వులని ఎందుకంటారంటే మనకి మైండ్లో చిన్న వెర్రి లాంటిది ఉన్నా పోతుందని చెప్పేసి దాని గురించి అలా.
చాలామంది తెలియని వాళ్ళకి ఇప్పుడు అందరికీ వెర్రి నువ్వులు కూడా ఉన్నాయి. ఇవి కూడా నల్లగా ఉంటాయి. మీరు ఆయిల్ తీసేటప్పుడు చూపిస్తూ క్లియర్గా అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికైతే ఈ కొబ్బరి ఆయిల్ నడుస్తుందండి.